అండి. మనకి ఇప్పుడు శ్రావణ శుక్రవారం వరలక్ష్మీదేవి వ్రతం వచ్చేస్తుంది. ఈ రోజున మనం రోజు లెగిసిన టైం కాకుండా కొద్దిగా ఏకువగానే, అంటే సూర్యోదయం పూర్వమే నిద్రలేచి పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం ఎంతో మంచి ఫలితాలు కలగజేస్తుందని మన పెద్దలు మన పండితులు చెప్తున్న మాట. అయితే సూర్యోదయం పూర్వమే నిద్ర లేచిన ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ అలాగే ఈ రోజున తొమ్మిది రకాల నైవేద్యాలు కానీ ఐదు రకాల నైవేద్యాలు కానీ చేసి అమ్మవారికి నివేదిస్తూ ఉంటారు. ఇవన్నీ పూర్తి చేసేటప్పటికి దీపారాధన, అమ్మ పూజ అన్నది లేట్ అయిపోతూ ఉంటుంది. అయితే మనం చేసిన పూజ మంచి ముహూర్తంలో చేసినట్లయితే దాని ఒక ఫలితం మనకి శ్రేష్టంగా ఉంటుంది, మన కోరిన కోరికలు నెరవేరుతాయి. అయితే సింహలగ్నంలో చేసే పూజ ఎంతో శ్రేష్టమైనదని ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పుకున్నాం, చాలామంది పెద్దలు చెప్పిన మాట కూడా. అయితే సింహలగ్నం మనకి తెల్లవారి ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర తొమ్మిది గంటల మధ్య వరకు ఉంటుంది. కాబట్టి ఈ కాలంలో మనం మొత్తం ప్రసాదాలు మనం తయారు చేయలేకపోయినా మొదటగా పూజా కార్యక్రమాన్ని మనం పూర్తి చేసుకొని మనం ఈ నైవేద్యాన్ని మొదటి ఫలాలు అనేది అమ్మవారికి తప్పనిసరిగా మనం నివేదిస్తూ ఉంటాం. దాంతోపాటు ఎంతో సులభంగా త్వరగా అయిపోయే ప్రసాదం ఏదైనా ఉందంటే చలివిడి వడపప్పు. అలాగే ఈ చలివిడి వడపప్పు పానకం అనేది తప్పనిసరిగా అమ్మవారి యొక్క పూజలోని మనం నివేదించవలసింది. ఆ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైనది చలివిడి వడపప్పు, అలాగే పానకం. అలాగే అమ్మవారిని అయ్యవారిని కూడా మనం ఈ పూజలోకి ఆహ్వానిస్తాం కాబట్టి ఈ నివేదన అనేది మనకి ఎంతో శ్రేష్టాన్ని కలగజేస్తుందండి. మనకి ఎంతో త్వరగా కూడా తయారైపోయేది ఈ ప్రసాదం. కాబట్టి మనం సింహలగ్నంలో చేసే పూజకు ఈ ప్రసాదాన్ని నివేదించిన తర్వాత మనం పూజ అంతా పూర్తి చేసుకొని మిగతా పిండి వంటలన్నీ కూడా తయారు చేసి అమ్మవారి పూజలో నివేదించవచ్చు. అలాగే సాయంత్రం సమయంలోని తప్పనిసరిగా పూర్ణాలను వాయనంగా అమ్మవారికి ఇస్తారు. ఆ వాయనం ఇచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన ముత్తైదువులకు కూడా పూర్ణాలు అలాగే శనగలను వాయనం ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకొని లక్ష్మిని ఒక అనుగ్రహం పొందుతూ ఉంటారు. ఈ విధంగా చేయడం ఎంతో శ్రేష్టాన్ని, ఎంతో లక్ష్మి అనుగ్రహాన్ని కలగజేస్తుంది. ఈ విధంగా చేయండి, అమ్మ అనుగ్రహం పొందండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క లైక్ అయితే చేయండి.